మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఏపీ నుండి 8వ తరగతి తెలుగు నుండి చేస్తున్నటువంటి మూడో వీడియో అండి ఇది. మరి మొదటి రెండు వీడియోలు 1వ పాఠం నుండి 11వ పాఠం వరకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చివరిలో కూడా మీకు డిస్ప్లే అవుతాయి, అక్కడి నుంచి కూడా మనం చూడొచ్చండి. మరి ఇప్పుడు 12వ పాఠము భువన విజయం అండి. అది తదుపరి మరి భువన విజయమే కదా కదా అనుకోవచ్చు, కానీ ఇంకా 30 పేజీలు ఉందండి. ఇక్కడ మనం పీడిఎఫ్ చూడొచ్చు, 30 పేజీలు ఉంది. తప్పనిసరిగా చివరి వరకు చూడండి. ఒక పుస్తకాన్ని పూర్తిగా చదివినా కూడా 1, 2 మహా అయితే 2.5 మార్కులు వచ్చే అవకాశం ఉంది. మరి ఇలాంటి అవకాశాన్ని అంటే ప్రతి లైన్ను కూడా బిట్టుగా మలిచినటువంటి ఇలాంటి వీడియోల్ని ఎక్కడ మిస్ చేయకండి. మరి చివరి వరకు అయితే చూడండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎంత కంటెంట్ ఉన్నటువంటి వీడియో అయినా కూడా మరి జనాల్లోకి తీసుకుని వెళ్తుంది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారంగా. కాబట్టి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టాపిక్లకు వెళ్ళిపోదామండి. భువన విజయం. భువన విజయం పాఠ్యాంశ ప్రక్రియ, సాహితీ రూపకం. ఈ భువన విజయం పాఠ్యాంశ రచయిత వేటూరి ప్రభాకర్ శాస్త్రి, అదేవిధంగా సివి సుబ్బన్న, ప్రభాకర్ శాస్త్రి, సివి సుబ్బన్న. మరి భువన విజయం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసుకున్నట్లయితే భాషాభిరుచి పెంపొందించడం. ఉద్దేశ్యం విద్యార్థులకు అష్టదిగ్గజ కవుల ఉన్నటువంటి భువన విజయాన్ని పరిచయం చేయడము, తెలుగు భాషకు ఉన్న ప్రత్యేకతను, ఘనతను, మాధుర్యాన్ని తెలియపరచడము, భాషాభిమానాన్ని పెంపొందించడం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం అండి. మరి కవి పరిచయం చూద్దామండి. వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారి జననం 1888, 1888. వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారి మరణం 1950. అంటే ఈయన స్వతంత్రాన్ని చూసేశారండి వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు 1950. వేటూరి ప్రభాకర్ శాస్త్రి కృష్ణా జిల్లాలో పెదకల్లేపల్లిలో జన్మించారండి. వీరు తల్లిదండ్రులు సుందర శాస్త్రి. ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? వేటూరి ప్రభాకర్ శాస్త్రి, సుందర శాస్త్రి, శేషమ్మ. సుందర శాస్త్రి శేషమ్మల పుత్రరత్నం వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారండి. మరి తండ్రి వద్ద మరి మద్దూరి రామావధాని వద్ద సంస్కృతాంధ్రములు నేర్చుకున్నారు. ఈయన పరిశోధకులు, కవి, నాటకకర్త కూడా. ఈయన దేశ చరిత్ర, ఏదండి దేశ చరిత్ర, భాషా సాహిత్యాలను పరిశోధించి అమూల్యమైనటువంటి వ్యాసాలు రాసింది ఎవరంటే ఈ యొక్క వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు అండి. మరి చాలా చాలా ఇంపార్టెంట్ ఇదేనండి. ఇక్కడ ప్రాచీన కవులు చాటువులను సేకరించి, ప్రాచీన కవుల యొక్క చాటువులను సేకరించి చాటుపద్య మణిమంజరిని కూర్చింది ఎవరు అని అడుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఈయన యొక్క బిట్లో ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. చాటుపద్య మణిమంజరిని కూర్చింది ఎవరు అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి. ఓకేనండి. మరి సివి సుబ్బన్న గురించి ఇప్పుడు చూసేద్దామండి. మరి సివి సుబ్బన్న జననం 1929, మరణం 2017, అంటే లేటెస్ట్ అండి. అంటే సుమారు అయినా 90 సంవత్సరాలు అండి. ఓకేనండి. మరి సివి సుబ్బన్న పూర్తి పేరు కడప, సి అంటే కడప వెంకట సుబ్బన్న, కడప వెంకట సుబ్బన్న. మరి సివి సుబ్బన్న కడప జిల్లాలో ప్రొద్దుటూరులో రంగమ్మ చెన్నప్ప, రంగమ్మ చెన్నప్ప సుబ్బన్న, రంగమ్మ చెన్నప్ప సుబ్బన్న అన్నీ కూడా చివరన ద్విత్వాక్షరం ప్రాసగా వచ్చిందండి, మనం గమనించవచ్చు. వీరు అనేక అవధానాలు చేసి శతావధాన ప్రబంధ త్రిపటి, శతావధాన ప్రబంధ త్రిపటి పేరుతో ఒక గొప్ప గ్రంథాన్ని రచించారండి. ఎవరండి? సివి సుబ్బన్న గారు. సివి సుబ్బన్న గారు రచించినటువంటి గ్రంథం పేరేమిటండి? శతావధాన ప్రబంధ త్రిపటి. మరి శతావధాన ప్రబంధ త్రిపటి అనే గ్రంథాన్ని రచించింది డాక్టర్ సివి సుబ్బన్న. బిరుదులు చూద్దామండి, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అండి ఇది. సరస్వతి పుత్ర ఎవరండి? సరస్వతి పుత్ర సివి సుబ్బన్న. ఆ విధంగా చదువుకోండి, సరస్వతి పుత్ర సివి సుబ్బన్న. ఇలా చదివితే బిరుదుని మనం సపరేట్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవధాన పితామహుడు, అవధాన పితామహ అని కూడా ఈ సివి సుబ్బన్నని మనం పిలుస్తూ ఉంటామండి. మరి భువన విజయం అనే పాఠ్యాంశము వేటూరి ప్రభాకర శాస్త్రి మరియు డాక్టర్ సివి సుబ్బారావు రచించినటువంటి అవధాన విద్య పుస్తకాల నుండి గ్రహించారు. ఓకేనండి. మరి పాఠ్యాంశంలో ఉన్నటువంటి అంశాలను చూద్దామండి. మరి శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన సభ పేరే భువన విజయం. తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను. సో ఈ పద్యాన్ని రచించింది శ్రీకృష్ణదేవరాయలు అండి. శ్రీకృష్ణ దేవరాయలు చూసుకోండి ఒకసారి తెలుగు పద్యాన్ని చూసుకోండి. మరి భువన విజయం సభలో శ్రీకృష్ణదేవరాయలు పెద్దనామాత్యులకు ఇచ్చినటువంటి సమస్య పూరణం ఏమిటి అంటే ఇదిగోండి, ఇదండి. దీనిని పెదనామాత్యుడు ఈ విధంగా కింద ఉన్న విధంగా పూరించాడు. అజానుజులై రణజాగ్రజులుగా ఈ విధంగా సమస్య పూరణమైతే ఇవ్వడం జరిగిందండి శ్రీకృష్ణదేవరాయలు.
అప్పుడు పుణ్యమిన్ భరతాక్. సో ఈ విధంగా శ్రీకృష్ణదేవరాయలు అడిగినటువంటి సమస్య పూర్ణాన్ని పెదనామాత్యుడు గారు ఈ విధంగా మనకి సమస్య పూర్ణమైతే చేశారండి. కానీ లోక వ్యవహారం రామ లక్ష్మణ భరత శత్రువులు అని ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు ఇచ్చిన కరి నెత్తకపోయి ఎరుక కలుగు దినియన్ అనే సమస్య పూర్ణాన్ని భట్టుమూర్తి ఎవరండి? భట్టుమూర్తి ఈ విధంగా పూరించాడు. కరులు చిలుకలిద్దులు ఈ విధంగా ఈ యొక్క భట్టుమూర్తి గారు సమస్య పూర్ణమైతే చేయడం జరిగిందండి. భట్టుమూర్తి చేసినటువంటి ఈ పురాణమును, ఈ పూర్ణమును, భట్టుమూర్తి చేసినటువంటి ఈ పూరణమును ఆహా ఎంత అద్భుత పూరణము అని రామభద్రుడు మెచ్చుకున్నాడు. రామభద్రుడు మెచ్చుకున్నాడు. మరి శ్రీకృష్ణదేవరాయలు ముక్కు తిమ్మన గారికి, ఎవరికండి? ముక్కు తిమ్మన గారికి ఈ సమస్య పూర్ణం ఇచ్చారు. అంటే కనీసం షార్ట్ కట్ ఫ్రంట్ పదాలన్నా గుర్తుపెట్టుకోండి. గాడిద ఎడ్చెన్ గద్దన్న ఘన సంపన్న అని ఉంది కదండి. గాడిద ఎవరికి ఇచ్చాడు? తిమ్మన. సో ఈ విధంగానన్నా ఎవరికి ఏ సమస్య ఇచ్చాడు అనేది కూడా అడిగే అవకాశం ఉంది. కాబట్టి మొదటి వాక్యము ఎవరికి? శ్రీకృష్ణదేవరాయల్లో మొదటి పదము ఎవరికి ఇచ్చారు? ఈ విధంగా కొరిలేట్ చేసుకుంటూ సమస్య పూర్ణాలని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఏది ఎలాగిస్తారన్నది చెప్పలేము కాబట్టి. ముక్కు తిమ్మన రాజశేఖర అంటూ నమస్కరించి ఇలా అన్నాడు. మానవుల్లో ఆడిన మాటలు తప్పేవారు కొందరున్నారు, జంతువుల్లో దీనిని చూడలేము, అయినా భారతీయ కృపతో పూరిస్తాను అని చెప్పారు. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకు అంటూ తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏడ్చన్ గదన్న ఘన సంపన్న అంటూ అద్భుతంగా ముక్కు తిమ్మన గారు ఈ విధంగా పూడ్చారండి. మరి ముక్కు తిమ్మన యొక్క ఈ పూరణాన్ని దోర్జటి మహాకవి మెచ్చుకున్నారు. సో ఇక్కడ మనం కొరిలేట్ చేసుకోవాలి. కృష్ణదేవరాయలు గారు ఎవరికి ఏ పూర్ణం ఇచ్చారు, దానిలో మొదటి పదాన్నైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పూర్ణం చేసిన తర్వాత ఎవరు మెచ్చుకున్నారు, ఈ విధంగా కొరిలేట్ చేసుకుంటూ మనము ఒక్కసారి రాసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. శ్రీకృష్ణదేవరాయలు దోర్జటి మహాకవికి, ఎవరికండి? దోర్జటి మహాకవికి ఒక సమస్య పూర్ణం అయితే ఇచ్చాడండి. నాన్న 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 నాన్న. సో ఇలాంటి పూర్ణం ఎవరికి ఇచ్చారు? దోర్జటికి ఇచ్చారండి. దీనికి ప్రభువు అని నమస్కరిస్తూ అక్షర విన్యాసం తప్ప దీనిలో అర్థం లేదని అయినా దోర్జటి చక్కని పూర్ణం ఇచ్చారండి. నిన్ను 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 ఈ విధంగా ఇచ్చుకుంటూ అద్భుతమైనటువంటి పూరణం దోర్జటి గారికి ఇచ్చారండి. అంటే నకారంతో కూడినటువంటి నాక్షరంతో కూడినటువంటి పూరణం శ్రీకృష్ణదేవరాయల వారు దోర్జటికి ఇచ్చారండి. ఓకేనండి.
మరి దోర్జటి మహాకవి చెప్పినటువంటి ఈ సమస్య పూరణానికి పొగిడింది ఎవరు అంటే మల్లన్న గారండి. మల్లన్న గారు శ్రీకాళహస్తీశ్వరిని వరప్రసాదం, శ్రీకాళహస్తీశ్వరిని వరప్రసాద కవిత్వంగా పొందినటువంటి దోర్జటి భువన విజయ కవులలో చూసినటువంటి జానపదులు మన కవుల కావ్య సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని గురించి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయతాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కూని రాగాలను అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టితివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం అని మల్లన పొగిడారండి. మరి శ్రీకృష్ణదేవరాయల తర్వాత తెనాలి రామకృష్ణుడు పదగుంపనాన్ని గురించి మేము ఎరుగుతాము అని చెప్పి తెనాలి రామకృష్ణుడికి ఒక సమస్యను ఇచ్చారు. మేక మరియు తోక ఈ రెండు దత్తపదాలతో ఒక శేషపద్యం చెప్పమని శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుని అడిగారు. మరి తెనాలి రామకృష్ణుడు మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా, ఆలకించండి మహాప్రభువు అని పద్యాన్ని చెప్పారు. మేక తోక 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 మేక తోక. సో ఈ విధంగా పద్యాన్ని అయితే, ఈ యొక్క శేష పద్యాన్ని అయితే చెప్పడం జరిగిందండి. రామకృష్ణుడు చెప్పిన ఈ పద్యాన్ని ఉద్దేశిస్తూ మీరు సామాన్యులు గారు రామకృష్ణ అని పొగిడింది భట్టుమూర్తి గారు అండి. భట్టుమూర్తి గారు. మరి రామకృష్ణుడిని ఉద్దేశిస్తూ సభాస్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే, మరి అందుకే మీరు వికట కవి అయ్యారు అన్నది రామభద్రుడు గారండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి రామభద్రుడు గారు. శ్రీకృష్ణదేవరాయలు రామభద్రుడిని ఉద్దేశిస్తూ గోలకొండ, మూలముండ, పూలదండ, కొత్తకొండ ఈ పదాలను ఆధారంగా భారతంలో ఒక పద్యం చెప్పమని అడిగారు. రామభద్రుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఓయి గురురాజా, నీ కొడుకొత్త గోల. ఈ విధంగా రామభద్రుడు గారు సమస్య పూర్ణాన్ని చేయడం జరిగిందండి. రామభద్రుడు ఈ పద్యం విని మెచ్చుకున్నది రాయలు గారండి. మరి శ్రీకృష్ణదేవరాయల తర్వాత మా ఆరాధ్య దైవమైనటువంటి శ్రీహరి దశావతారాల గురించి ఆసువుగా ఒక పద్యాన్ని పూరించమని పింగళి సూరన్న అడిగారండి. పింగళి సూరన్న అడిగారు. పింగళి సూరన్న, ఓ శ్రీహరి భక్త వికాయ శ్రీకృష్ణ దేవరాయ, మీరు కోరినట్లే వినిపిస్తాను అని పద్యం చెప్పారండి. సో ఇక్కడ అడిగినటువంటి ఏ విధంగా సంబోధించారు రాయల వారిని, ఇక్కడ కవి రాయల వారిని ఏ విధంగా సంబోధించారు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓ శ్రీహరి భక్త వికాయ శ్రీకృష్ణదేవరాయ, మీరు కోరినట్లే వినిపిస్తాను అని సంబోధించినటువంటి కవి ఎవరు? పింగళ సూరన్న, దోర్జటి, రామభద్రుడు. ఈ విధంగా అడిగితే మనం బుక్ అయిపోయే అవకాశం ఉంటుంది. పింగళ సూరన్న అండి. సో ఈ విధంగా పూరించారండి పింగళి సూరన్న గారు.
మత్స్య అవతారమైన సోమకాసురుని చంపారు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సాయమయ్యారు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి చంపారు. నరసింహ రూపంలో హిరణ్యకశిపుణ్ణి చంపారు. వామనుడై బలిని పాతాళానికి పంపారు. పరశురాముడై రాజుల ధర్మాన్ని కూల్చాడు. శ్రీరాముడై రావణుణ్ణి వదిలించాడు. శ్రీకృష్ణుడై దుష్టులను అంతం చేశాడు. బుద్ధుడై పరస్త్రీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసురుని చంపించాడు. కల్కిగా నీతిహీనులను కూల్చాడు. దశావతార కార్య కారణములను మనోహరమైనటువంటి సీసముతో సభాసదులను గురించి అలరింపచేశాడు. పెద్దన మాట్లాడుతూ, మహాప్రభు, వచ్చే దారిలో ఒక జానపదుడు ఒక సమస్యనిచ్చాడు, మీరు అనుమతిస్తే మీకు ఇస్తాను అన్నారు. రాయల అంగీకారంతో పెద్దన సమస్యను ఇవ్వడం జరిగింది. అందరూ నందరే మరియు నందరూ నందరే ఎంద ఎందరే దీనిని పూరించమని దీనిని నిర్దేశిస్తూ పింగళ సూరన అదే సంగతి ప్రభులు వారికి ఇవ్వదగిన సమస్య అన్నాడు. ఎవరండి? పింగళ సూరన గారు. శ్రీకృష్ణదేవరాయలు దీనికి ఈ విధంగా సమాధానం చెప్పారు. కొందరు పాండిత్యధనులు సో ఈ విధంగా పూరించడం అయితే శ్రీకృష్ణదేవరాయలు జరిగిందండి. ఇక్కడ సాహితీ రూపం అంటే ఏమిటి? తెలుగు సాహితీ ప్రక్రియల్లో రూపకం ఒకటి. దీనిలో నటులు ఆయా పాత్రలు ధరిస్తారు. అంటే నటులు ఆయా పాత్రల గుణాలను రూపాలను ఆరోపించుకొని అభినయిస్తారు. కఠిన పదాలకు అర్థాలు చూద్దామండి. భువనము అంటే లోకము, వమ్మ అంటే వంది మాగదలు, వంది మాగడలు, వమ్మ అంటే 100 మాగడలు, యతెంచి అంటే వచ్చి, రసవత్తరము అంటే చాలా బాగా, దత్తపది అంటే ఇవ్వబడినటువంటి 4 పదములు దత్తపది, ఆసీనులగుట అంటే కూర్చునుట, వల్లభుడు అంటే పరిపాలకుడు, లెస్స అంటే బాగు, ఆర్య అంటే అయ్యా, అమాత్యుడు అమాత్యుడు అంటే మంత్రి, అగ్రజుడు అంటే అన్నగారు, అనుజుడు అంటే తమ్ముడు, అగ్రజుడు అనుజుడు, భరతాఖ్యుడు భరతుడు అనే పేరు, మొనసి అంటే శోభించి, అరసి చోడ అంటే ఆలోచించి చోడ, కరి అంటే ఏనుగు, సర్కరిన్ అంటే పంచదార, సర్కరిన్ అంటే పంచదార, భేటి భయము, దోర్జటి అంటే శివుడు, దోర్జటి అంటే శివుడు, పదగుంపనం అంటే పదరహస్యం, పద రహస్యాన్నే పదగుంపనం అంటారండి. బండనము అంటే యుద్ధము, ఉరమునన్ అంటే గుండెల పైన, నికాయము అంటే పరమాత్మ, మత్స్యము అంటే చేప, జడనిధి అంటే జలనిధి అండి, సముద్రం, కూర్మము అంటే తాబేలు, కవ్వపు కొండ అంటే మందరగిరి, కవ్వపు కొండ అంటే మందరగిరి. మరి కిటి అంటే వరాహము, వటువు అంటే బ్రహ్మచారి, ధనుజుడు అంటే రాక్షసుడు, భార్గవుడు పరశురాముడు, భార్గవుడు అంటే పరశురాముడు, సౌరి అంటే విష్ణువు కృష్ణుడు, మ్లేచ్యులు అంటే నీచులు, గిరి పర్వతము, దిగంతాలు అంటే దిక్కుల చివరలు, దిగంతాలు, దిక్ ప్లస్ అంతాలు దిగంతాలు, దిక్కుల అంతాలు. అంజలి, అంజలి ఘటించడం అంటే నమస్కారం చేయడం, అంజలి అంటే నమస్కారం. మరి ఇక్కడ మత్స్యావతారం అంటే సాముకుని చంపడం, సాముకుని చంపడమే మత్స్యావతారం. కూర్మావతారం మందరగిరి మోయడం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వరాహ అవతారం హిరణ్యాక్షుడిని చంపడం, నరసింహ అవతారం హిరణ్యకశిపుడిని చంపడం, వామన అవతారం బలిని పాతాళానికి తొక్కడం, పరశురామ అవతారం రాజుల దర్పణాన్ని అణచడం, కృష్ణావతారం దుష్ట సంహారం, రామావతారం రావణ సంహారం, బుద్ధావతారం త్రిపురాసుర సంహార కారకుడు, కల్కి అవతారం నీతిహీనులను కూల్చడం. ఇక్కడ అపరిచిత పద్యం కూడా ఉందండి ఈ పాఠ్యాంశం చివర. ఆధునిక కాలంలో అవధాన విద్యకు గౌరవం తెచ్చినటువంటి ఘనత తిరుపతి వెంకట కవులదే. కాశీ కృష్ణాచార్యులు, వెంకట రామకృష్ణ కవులు, కొప్పరపు కవులు, జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి, గాడేపల్లి వీరరాఘవ శాస్త్రి, వేటూరి శివరామ శాస్త్రి, పింగళి కాటూరి కవులు, సివి సుబ్బన్న, రాళ్లబండి కవిత ప్రసాద్, ఆశావాది ప్రకాశ్రావు మొదలగు వారు అవధానులుగా ప్రసిద్ధి. మరి అష్టావధానంలో ముఖ్యమైనటువంటి ప్రక్రియలు చూద్దామండి. నిషిద్ధాక్షరి, సమస్యాపూరణం, దత్తపది, వర్ణన, ఆసువు, న్యస్తాక్షరి, పురాణ పఠనం, అప్రస్తుత ప్రసంగం మొదలైన అంశాలు అనేవి ఉంటుంటాయండి. మరి అపరిచిత పద్యం ఇక్కడ ఉందండి. మధురమైన మధుర మధుర మధురమైన మన భాష కంటను చక్కనైన భాష జగతి లేదు, తల్లి పాలు కంట తనయునకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. ఈ పద్యమును మనకి నార్ల చిరంజీవి గారు రచించడం అయితే జరిగిందండి. ఇంకా ఈ పాఠ్యాంశం చివరన ఉన్నటువంటి భాషాంశాలు చూద్దామండి. ఇక్కడ అర్థాలండి. తృష్ట కోరికలు, దీవెనలు ఆశీస్సులు, అభిలాష కోరిక, వల్లభుడు రాజు. ఓకేనండి. మరి నానార్థాలు చూద్దామండి. భాష ఒట్టు, ప్రమాణం భాష. చీరు అంటే పిలుచు, చెలగు, చీల్చు. రసము అంటే జలము, రుచి, పసరు. లెస్స అంటే యోగ్యం, శ్రేష్టం, క్షేమం. మరి ఇక్కడ పర్యాయ పదాలు ఉన్నాయండి. తోక, వాలుంలాంగులం, చూపు, దృష్టి, ఆలోకనం. సంకరి అంటే పార్వతి, జగన్మోహిని. సంకరి అంటే పార్వతి, జగన్మోహిని. కూర్మం అంటే కమటం, తాబేలు. ఒకసారి దీనికి అర్థం తెలియకపోతే, అర్థం కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటే పైన ఉన్నటువంటి వాక్యాన్ని చదవండి. చాలా ఈజీగా మనకి పూర్తిగా ఆ పర్యాయ పదాలు ఎందుకు వస్తున్నాయి ఏంటి అన్నది పూర్తి అవగాహన అయిపోతుందండి. సౌరి అంటే మురారి గోపాలుడు. సౌరి అంటే మురారి గోపాలుడు అండి. మన ఛానల్ పేరు HARI STUDENT CORNER. మరి క్లిక్ చేస్తే ఆ 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు పాఠ్యాంశంలోని ప్రతి లైన్ని బిట్టుగా మలిచి ప్రతి వీడియోకు కూడా మీకు అందిస్తున్నానండి. మరి డిస్క్రిప్షన్లో లింకులు అయితే ఉన్నాయండి, చూడండి హ్యాపీగా. మరి డిఎస్సికి టెట్కి ప్రిపేర్ అయిపోండి. ఓకేనండి. ప్రకృతి వికృతులు చూద్దామండి. శర్కర అంటే చక్కెర, శర్కర అంటే చక్కెర. పద్యం పద్యం, సంతోషం సంతసం, విజ్ఞానం విజ్ఞానం. ఇక్కడ వ్యాకరణాంశాలు చూద్దామండి. పాఠ్యాంశం చివర గసడదావా దేశ సంధి గురించి చెప్పడం జరిగింది. గొప్పవాడు కదా, గొప్పవాడు ప్లస్ కదా, గొప్పవాడు కదా, గసడదవా దేశ సంధి అండి. కొలువు చేసి, కొలువు ప్లస్ చేసి, కొలువు జేసి జేసి. ఓకేనండి. వాడు డక్కరి, వాడు ప్లస్ టక్కరి, వాడు డక్కరి. కూరగాయలు, కూర ప్లస్ కాయ, గసడదేవాదిస్తుంది. కాలు ప్లస్ చేతులు, కాలు చేతులు, గసడదవాదిస్తుంది. తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రులు, తల్లిదండ్రులు, గసడదవాదేస్తుందండి. మరి రెండు దిక్కులు, రెండైన దిక్కులు సంఖ్య ఉంది కాబట్టి ద్విగ సమాసం. అసాధ్యము నై కాదు, లేదు, కానిది, ఇలాంటిది సాధ్యము కానిది అసాధ్యము, నై తత్పురుష సమాసం. పని పాటలు, పనియును పాటయును, ద్వంద్వ సమాసము. సో మరి ఇక్కడ నేను నిన్ను నిన్ను, సో ఈ పద్యం ఉంది కదండి, ఈ పద్యపాదం చంపకమాలకు చెందిందండి. అది చూసుకోండి ఒకసారి. చంపకమాల పద్య లక్షణాల్లో మనం చూసుకున్నట్లయితే 4 పాదాలు ఉంటాయి, 21 అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా నజబజ జజర అనే గణాలు ఉంటాయి. స్థానం 11వ అక్షరము ప్రాసనీయము ఉంటుంది. ఉత్పలమాల 10 అండి, చంపకమాల 11, శార్దూలం 13, మత్తేభ 14. ఇవి యతి స్థానాలండి. ఓకేనండి.
నెక్స్ట్ అండి, మరి వృత్యానుప్రాస అలంకారం ఉందండి. వృత్యానుప్రాసం, వృత్యము అంటే ఆవృతం అవడం, మరలా మరలా రావడం. అంటే ఒక పద్యంలో కానీ పద్య పాదములో కానీ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు పదే పదే పునరావృతం అయితే దానినే వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ చూద్దామండి. వాడు బడికి వడివడిగా వచ్చాడు. ధీర వీర పరాక్రమ రాకుమార లేరా పోరు సలప కదలి రారా, విష్ణురోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు, నా నూనె నా నూనె, మాయమ్మ మాయమ్మే, పాప పాప పేప పంపు, కాకేక కాకికి కాక కాకేనా. సో ఈ విధంగా మొదటి ఉదాహరణలో మనం చూసుకున్నట్లయితే డా అనే హల్లు అనేక సార్లు ఆవృతమైంది. రెండో దానిలో రా అనే అక్షరం పునరావృతమైంది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అది వృత్యానుప్రాస అలంకారానికి చెందుతుందండి. ఇక్కడ తలచినంతనే ఈ యొక్క పద్యాన్ని పాఠ్యాంత పద్యం అండి, విశ్వనాథ సత్యనారాయణ గారు రచించడం అయితే జరిగిందండి. భావం చూద్దామండి. తలవగానే తన్మయత్వానికి పొంది తీపినిచ్చే అమృతము తెలుగు భాష, చదవగానే ఆనందాన్ని రెట్టింపు చేసే భాష తెలుగు భాష అని అద్భుతంగా విశ్వనాథ సత్యనారాయణ గారు రాయడం అయితే జరిగింది. సూక్తి చూద్దామండి. ఆంధ్రత్వం లేని బతుకు నాశింపకుమ్మి. ఇది తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు రచించినటువంటి సూక్తి అండి. ఆంధ్రత్వము లేని బతుకు నాశింపకు సుమి. అదేవిధంగా ప్రపంచ రంగస్థల దినోత్సవం మార్చి 27 అండి. ప్రపంచ రంగస్థల దినోత్సవము మార్చి 27. ఇక్కడ రుబాయిలు అండి. మరి దువ్వూరి రామారెడ్డి రచించినటువంటి పానశాల ఏంటండి? దువ్వూరి రామారెడ్డి రచించినటువంటి పానశాల నుండి ఈ రుబాయిల్ని గ్రహించడం అయితే జరిగిందండి. రోబా అంటే తేటగీతలా ఉంటుంది, దేశీ ఛందస్సులో ఉంటుంది, 4 పాదాలు ఉంటాయి. వీటికి అర్ధపాదములని అంటారు. 4 పాదాలని అర్ధపాదములని అంటారు. 1, 2, 4 పాదాలకు అంత్య నియమం కలదు. వేమన పద్యాల రోబాయిలలో తత్వములు, నీతులు సంక్షేపించి చెప్పుటకు అనువుగా ఉంటాయండి. ఎవరండి? వేమన పద్యాలు రోబాయిలు అండి. మరొకసారి చూద్దామండి రోబాయిలు. మరి జాతీయాలు చూద్దామండి. జాతీయాలు అరణ్య రోదన అంటే అరణ్య రోదిత న్యాయం, అడవుల్లో ఏడ్చట వ్యర్థము. కూస్తున్న గాడిద మేస్తున్న గాడిదను చెరిపేసినట్లు అంటే అవ్యాపార వ్యాపార న్యాయం. సేవకునిదే గుర్రం అశ్వభృత్య న్యాయం. అశ్వభృత్య న్యాయం చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
రోలు పోయి మద్దెలతో మొరపెట్టుకున్నట్లు అంటే ఉలూకుల మండ న్యాయం, ఉలూకుల మండ న్యాయం అంటారండి. గుణవంతుడుకు కుమారుడు ఒక్కడే చాలు, ఏకపుత్ర న్యాయం. ముళ్ళు తీసుకున్నట్టుకు ముళ్ళే తగునన్నట్లు కంటక న్యాయం అంటారు దాన్ని. ముళ్ళుని ముళ్ళుతో తీయాలంటాం కదా, దానిని ఏ న్యాయం అంటారు? కంటక న్యాయము. అరిటాకు ముందు ముళ్ళుపై పడిన, ముళ్ళు అరిటాకుపై పడిన ఆకుకే ప్రమాదం అన్నది కదలి కంటక న్యాయం అంటారండి దాన్ని. ఏనుగు మింగిన వెలగ పండు లాగున అంటే కరికపిత్త న్యాయం అంటారండి. కాకుముక్కును దొండపండు గుట్టినట్లు కాకత్రోటేటి బింబ న్యాయం అంటారండి. బావిలో కప్ప కోపస్థ మండుక న్యాయం అంటారండి. మండుకం అంటే కప్ప అండి, కోపస్థ మండుక న్యాయం. గాడిదకేమి తెలుసు గంధం పొడి వాసన, గార్ధప చందన న్యాయం అంటారండి. బెల్లం కొట్టిన రాయ అన్నట్లు అంటే గుడోపల న్యాయం అండి, గుడోపల న్యాయం. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అన్నట్లు అంటే గ్రామ దూర న్యాయం అండి. నమిలిన దానినే మరలా మరలా నములుట చర్విత చర్వణ న్యాయం అండి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు అన్నట్టు చిత్రకాంగ జంబుక న్యాయం. జంబుకం అంటే ఇక్కడ నక్కండి. కడవంత గుమ్మడికాయ కత్తిపేటకు లోకువ అన్నట్లు అంటే చురుక కూష్మాండ న్యాయం అండి, కూష్మాండ న్యాయం. కాళ్ళు కాలిన పిల్లిన విధము అంటే దగ్ధ పరమార్థముల అన్యాయం, దగ్ధ పరమార్థుల అన్యాయం. నదులన్నిటికీ సముద్రమే ఆధారం అన్నట్లు నదీ సముద్ర న్యాయం. వాడలు బండ్ల కూడా బండ్లు వాడలగుట అంటే నౌకా శకటం, నౌకా శకటం. అడుసు తక్కువ నేల కాలు కడిగినట్లు, కాలు కడిగిన నేల అనేది పంక ప్రక్షాళన న్యాయం. పంకము అంటే బురద. ఓకేనండి. మరి నెక్స్ట్ వీడియోలో మరి ఇంకా 18 పేజీలు ఉన్నాయండి. మరి నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చూసేద్దామండి. మరి వీడియో 4 కోసం వెయిట్ చేయండి. Thank you for watching. Me Hari signing out.